శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి ఇరవై ఏడవ కీర్తన నాలుగవ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని మందిరానికి వెళ్ళేటువంటి వారిలో రకరకాల మనస్తత్వం ఉంటుంది. ఏ విధమైన మనోవైఖరితో దేవుని సన్నిధికి వెళ్ళాలి? ఏ విధంగా వెళ్తే దేవునికి మనం సమీపస్థులం కాగలుగుతాం? ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. భక్త దావీదు దేవుని సన్నిధిలో గడపడం గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు. రాజదర్బారులో సింహాసనం మీద కూర్చోవడం కంటే దేవుని మందిరంలో కూర్చుని దేవుని ధ్యానము చేయుటయే గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు దావీదు భక్తుడు. ప్రియమిత్రులారా, దేవుని సన్నిధికి వెళ్ళేవారు భక్త దావీదులాగా వెళ్ళాలి. దావీదు భక్తుడు దేవుని సన్నిధికి వెళ్ళడం దేవుని ధ్యానించడానికట. యెహోవా ప్రసన్నతను చూచుటకును నా జీవితకాలమంతా ఆయనను ధ్యానం చేస్తూ ఉంటే చాలు అనే అభిలాషను కనపరుస్తున్నాడు. ప్రియమిత్రులారా, దేవుని ప్రసన్నత అంటే ఆయన యొక్క సౌందర్యము, ఆయన నిర్మలత్వము. దేవుని యొక్క వ్యక్తిత్వ సౌందర్యాన్ని ధ్యానించడానికి ఆయన సుందరమైన మోమును దర్శించి మురిసిపోవడానికి మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధికి వెళ్తున్న చాలామంది హడావిడిగా హడావిడిగా వెళ్ళి వచ్చేస్తున్నారే గాని నిశ్శబ్దంగా కూర్చుని నిర్మలమైన మనసుతో ధ్యానము చేయడం మరిచిపోతూ ఉన్నాం. ప్రియమిత్రులారా, ఈ పరిశుద్ధ ఆదివార దినమందు దేవుని సన్నిధికి వెళ్తున్న మనమందరం నిశ్శబ్దంగా నిర్మలమైన మనసుతో ప్రభుని ధ్యానం చేద్దాం. ఆయన వ్యక్తిత్వ సౌందర్యాన్ని బట్టి ఆనందిందాం.
ఆయన సౌజన్యాన్ని, ఆయన యొక్క దీర్ఘశాంతాన్ని ధ్యానం చేస్తూ దేవుని సన్నిధిలో పరవశిందాం. అనాలోచనగా, అజాగ్రత్తగా దేవుని సన్నిధిలో గడపకుండా వినయముతో, భయముతో, భక్తితో మనసును నిర్మలముగా ఉంచుకుని ధ్యానం చేస్తూ ప్రభు సన్నిధిలో ఆనందిందాం. ఇవన్నీ భక్త దావీదు వరముగా దేవుణ్ణి అడిగాడు. దావీదునకు అనుగ్రహించిన పవిత్ర వరములను మీకు అనుగ్రహిస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు కదూ. దేవుడిచ్చే వరాన్ని పొందుకుందాం, దేవుని సన్నిధిలో ధ్యానిందాం, పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.